మెదక్ జిల్లా తూప్రాన్ సైబర్ క్రైమ్ పట్ల జాగ్రత్తగా ఉండాలని ప్రజలను చైతన్యపరుస్తూ వాల్ పోస్టర్ను గురువారం తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తన ఛాంబర్లో సిఐ రంగకృష్ణ, ఎస్ఐ శివానందంలతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ నేటి రోజుల్లో సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోవటం జరిగిందని, దీన్ని దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి ఒక కంపెనీ నుండి మీకు బహుమతి వచ్చింది అని మీ Aadhaar number, bank account number అడగటం చేస్తున్నారు. ఆన్లైన్ గేమ్లు ఆడటం, సోషల్ మీడియాలో ఫోన్ కాల్ ద్వారా పరిచయాలు చేసుకుని బ్లాక్మెయిల్ చేయటం, ఫోన్ డేటా బ్లాక్ చేయటం, కొంతమంది పోలీస్ డ్రెస్సులు వేసుకుని మేమే పోలీసులమని బెదిరించి వారి నుండి వసూలు చేయటం, ఫోన్పే, గూగుల్ పే ద్వారా కొన్ని డబ్బులు పంపి తిరిగి ఫోన్ చేసి మా డబ్బులు మీ ఖాతాలో పడ్డాయని మభ్యపెట్టి వారి నుండి తిరిగి డబ్బులు పంపాలని ఇలాంటివి చేస్తూ ప్రజలు దాచుకున్న డబ్బులను సైబర్ నేరగాళ్లు కొల్లగొడుతున్నారని, అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరారు. వాట్సాప్ గ్రూపుల్లో తెలియని వాళ్లు ఒక లింక్ పెట్టడం, ఆ లింక్ ఓపెన్ చేయటంతో డబ్బులు పోయాయని గగ్గోలు పెట్టడం, ఇలాంటి సంఘటనల నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. చదువుకున్న వాళ్లు, తెలివైన వాళ్లు ఎలాంటి మోసాలకు గురవుతున్నారని వివరించారు. ఇకనైనా యువత, మేధావులు ప్రజలను చైతన్యపరిచి మోసపోకుండా అవగాహన కల్పించాలని సూచించారు. ఈ సమావేశంలో డీఎస్పీ నరేందర్ గౌడ్ తో పాటు సిఐ రంగాకృష్ణ, ఎస్ఐ శివానందంలు పాల్గొన్నారు.
ఉన్నాయి. గతంలో సైబర్ నేరస్తులు కేవలం అంటే పట్టణ ప్రాంతాల్లో కొంతమందినే టార్గెట్ చేసేవాళ్ళు. అయితే ఈ మధ్యకాలంలో చూస్తే మొత్తం ఏంటంటే రూరల్ ఏరియాలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని కూడా టార్గెట్ చేసి వాళ్ళని మోసాలకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా మేము గమనిస్తున్న టార్గెట్ ఏదైతే సైబర్ నేరాలు ఉన్నాయో గ్రామీణ ప్రాంతాల ప్రజల్ని మోసాలు చేస్తున్నది గిఫ్ట్ ఫ్రాడ్ పేరుతోటి మీకు బహుమతులు వచ్చినాయి, అమెజాన్ దీని నుంచి మీకు బహుమతులు వచ్చినాయి అన్న పేరుతోటి వీళ్ళ వివరాలు కొల్లగొట్టి చేస్తున్నారు. అదేవిధంగా లోన్లు ఇస్తాము అని చెప్పేసి ఆ లోన్లు ఇచ్చే క్రమంలో వీళ్ళకి సంబంధించిన అన్ని కూడా వివరాలు సేకరించేసి దాని ద్వారా చేస్తున్నారు. ఈ లోన్ యాప్స్ పేరుతోటి చిన్న చిన్న మొత్తాలు ఎలాంటి బ్యాంక్ గ్యారంటీలు లేకుండా వాళ్ళకు సులువుగా లోన్లు ఇచ్చేసి వీళ్ళకి సంబంధించిన డేటా మొత్తాన్ని తస్కరించి ఆ తర్వాత బ్లాక్మెయిల్లకు దిగుతున్నారు. మీకు సంబంధించిన ఈ లోను ఇవన్నీ కూడా అని చెప్పేసి ఇబ్బందులు పెడుతున్నారు. సో ఈ రకమైన వేధింపులకు గురి చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి బ్లాక్మెయిల్, సెక్స్టార్షను, ఎక్స్టార్షను రకరకాల పద్ధతుల్లో వీళ్ళు, అదేవిధంగా పోలీసులు అని చెప్పి మీ మీద కేసులు నమోదైపోయినాయి, మీ మీద డ్రగ్స్ కేసులు ఉన్నాయని చెప్పేసి భయపెట్టించి ఈ రకంగా కూడా వసూలు చేస్తున్నారు. దీని మీద ప్రజల్ని విరివిగా మేము వాళ్ళని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఏ పోలీస్ అధికారి కూడా వివరాలు అడగరు. తర్వాత ఏ పోలీస్ అధికారి కూడా వారెంట్ ఏంటంటే ఫోన్లల్లో వారెంట్ ఇది ఇష్యూ చేసేసి అరెస్ట్ చేయరు. అదేవిధంగా బ్యాంక్ అధికారులు కూడా ఎలాంటి ఓటీపీలు గీటీపీలు ఇవన్నీ అడగరు. ఇవన్నీ గమనించాలి. ప్రజల్ని అంతా కూడా మేము చైతన్యం చేయడం కోసం అని చెప్పేసి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ పోస్టర్స్, తర్వాత సిఎస్బి సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో మన జిల్లా పోలీసు యంత్రాంగము, ముఖ్యంగా ఎస్పీ గారు ప్రజలందరినీ కూడా మనం చైతన్యపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి అందరినీ కూడా ఈ కార్యక్రమాలు మేము టేకప్ చేసినాము. సో అందరినీ కూడా మేము ప్రజలందరినీ కూడా మీరు 1930కి కాల్ చేసి ఎలాంటి సైబర్ నేరానికి గురైనా 1930కి కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ సంప్రదించండి. మేము మీకు అందుబాటులో ఉండేసి మీకు తగిన <clears throat> guidance ఇవ్వడం జరుగుతుంది. Thank you.